కామాక్షి సమేత కోదండరామస్వామి దేవస్థానం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి అనుబంధ దేవాలయమైన శ్రీ కామాక్షి సమేత కోదండరామస్వామి దేవస్థానం బొక్కిసంపాలెంలో వెలిసింది. శ్రీ కామాక్షి సమేత కోదండరామస్వామి దేవస్థానం పూజారి సుబ్బరామయ్య స్వామి మాట్లాడుతూ, శ్రీరాముడు రావణాసుర సంహారం తర్వాత లంక నుంచి అయోధ్యకు బయలుదేరి క్రమంలో ఆయనకు ఓ సందేహం మొదలవ్వడంతో ఆయన ఋషులతో, స్వామి రావణాసురుడు బ్రాహ్మణుడు కదా, ఆయనను సంహరించడం మహాపాపం. ఆ పాప ఫలితం నేను రాజ్యపాలనను నా తల్లిదండ్రులను చూసుకోగలనా? అది ఓ శాపం కదా అని మహర్షులు అడిగారు. అప్పుడు వారు మీకు నచ్చిన దైవారాధన చేసుకుంటూ లంక నుంచి అయోధ్యకు బయలుదేరి వెళ్ళమని వారు చెప్పడంతో ఆయన ముల్లోకాలకు అధిపతి ఆ మహాశివుడే కాబట్టి ఆయనే నా ఆరాధ్య దైవమన్నారు. దీంతో ఆయన మొదటగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో శివలింగాన్ని ప్రతిష్ఠించిన పెద్ద బొక్కిసంపాలెం గ్రామంలో రెండో శివలింగాన్ని ప్రతిష్ఠించారు అన్నారు. అందువల్ల ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందిందని ఆయన తెలిపారు.
ఓం నమః శివాయ. శ్రీకాళహస్తి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కో కాళహస్తీశ్వర స్వామికి అనుబంధాలయం కామాక్షంబ సమేత శ్రీ కోదండరామేశ్వర స్వామి దేవస్థానం బొక్కసంపాళెం గ్రామం. ఇక్కడ స్వామివారు రావణాసుర సంహారం తర్వాత రాములు వారు లంకకు తిరిగి నుంచి అయోధ్యకు బయలుదేరే సమయంలో ఆయనకు ఒక సందేహం ఏంటంటే, ఇప్పటి వరకు రాజ్యపాలన లేదు, తల్లిదండ్రుల సేవ లేదు, అరణ్యవాసాలు వనవాసాలతో వీటితో ఇప్పటి వరకు గడిచింది, ఇప్పుడైనా నాకు ఈ సేవా భాగ్యం ఉన్నదా అన్నది ఆయన సందేహంట. అప్పుడు తనతో ఉన్నటువంటి ఋషివర్లతో వాళ్ళతో ఆయన సందేహం వెలిబుచ్చితే వాళ్ళు అసలు మీకు ఈ సందేహం ఎందుకు కలిగింది స్వామి అని అడిగారట. అందుకు ఆయన బదులుకొని, రావణాసురుడు అపారమైన శివభక్తుడు, పైగా బ్రాహ్మడు, నాకు మళ్ళీ ఈ బ్రహ్మహత్యాపాతక దోషం కావచ్చు, శివభక్తుడైనటువంటి బ్రాహ్మణుని చంపినటువంటి పాపం కావచ్చు, ఏదైనా దోషం ఉంటే నాకు ఇప్పుడైనా తల్లిదండ్రుల సేవాభాగ్యం రాజ్యభాగ్యం ఉన్నదా లేదా అన్నది నా సందేహం అని చెప్పారట ఆయన. అయినా మీకు మనసులో ఒక సందేహం అనేది ఏర్పడ్డది కాబట్టి ఇక మీ సందేహ నివృత్తి కోసం ఇక మీరు ఆరాధించగలిగిన దైవం అంటే సృష్టి స్థితలయకారకుడు శివుడు ఒక్కడే కాబట్టి ఇక్కడి నుంచి మీరు అయోధ్య చేరే వరకు మార్గమధ్యంలో మీకు ఎక్కడ వీలైతే అక్కడ శివారాధన చేసుకుంటూ అయోధ్య చేరండి అని ఆయనకు వాళ్ళు చెప్తారట. అందులో భాగంగా ఆయన లంక నుంచి తిరిగి వెళ్ళే మార్గంలో కాళహస్తిలో ప్రతిష్ఠ చేసిన శివలింగం తర్వాత ఇక్కడ కూడా ఆయన ప్రతిష్ఠ చేసి పూజ చేసి వెళ్ళారని చెప్తారు. అందుకనే ఆ కోదండం పేరు, రాముల వారి పేరు, శివశబ్దం మూడు వచ్చేలాగా ఇక్కడ స్వామివారికి కోదండరామ ఈశ్వరుడు అని పేరు.
ఇక్కడున్న కోనేరులో నీరు స్వామివారి అభిషేకానికి ఉపయోగించేవారని, ఎవరైనా అపవిత్రంగా తాగితే నీళ్లు మొత్తం మైలు పడిపోతుందని ఆయన తెలిపారు. మరలా సంప్రోక్షణ చేసి ఆ కోనేరులో నీటిని శుద్ధి చేయాలన్నారు. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు అన్నాభిషేకం విశేషంగా నిర్వహిస్తారని తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని తెలిపారు.
ఈ పైన ఒక కొలను ఉంది ఈ ఊర్లోనే పై పగ్గానికి. ఆ కొలంలో అప్పుడు వాళ్ళు స్నానాలు అవి చేసి వెళ్ళారని చెప్తారు. ఆ కొలను దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల ముందు వరకు కూడాను అందరూ దాని మీదే నీటి వినియోగానికి కావచ్చు దేనికైనా ఆ కొలను నుంచే తెచ్చుకునేవాళ్ళు. ఆ కొలంలో ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడం, దిగడం, చేయడం చేసేవాళ్ళు కాదట. అట్లా ఒకవేళ దిగినా ఆ నీళ్ళన్నీ పాడైపోయేవి. వాటిని మళ్ళీ శుద్ధి చేసి సంప్రోక్షణ చేసిన తర్వాత నీళ్ళు యథావిధిగా శుద్ధి అయ్యేవని పూర్వీకులు కానీ మాకు నాకు చిన్నతనంలో కానీ ఇలా జరగడం చూసాము. ఆ తర్వాత ఇప్పుడు ఆ కోనేరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రస్తుతానికి రెండు వేల నాలుగులో ఈ ఆలయాన్ని కాళహస్తి దేవస్థానం వారికి అనుబంధం చేయడం జరిగింది. వారి అనుబంధం తర్వాత దినదిన అభివృద్ధి జరుగుతోంది. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు చా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చాలా వరకు అయ్యాయి. ఇక చేయాలి చేపట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అక్కడికి వచ్చిన భక్తులు మాట్లాడుతూ ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీకాళహస్తీశ్వర స్వామి శివలింగాలను ప్రతిష్ఠించి ఉండటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక్కడ శివలింగం చాలా పెద్దదిగా ఉండటంతో ఆయన దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
మాది పల్లాం గ్రామం, ఏర్పేడు మండలం. ఇక్కడ శివాలయం ఉందని పక్కన వాళ్ళు చెప్పగా వినగా ఇక్కడికి వచ్చాము. ఈరోజు కోటిలింగాలని ఇక్కడ ప్రాముఖ్యత బాగుంటుందని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామి, కాశీ విశ్వనాథ స్వామి వంటి చిన్న చిన్న గుడులు కూడా ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారు. ఇక్కడికి రావడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వచ్చినందు వారందరూ కూడా బాగుంది అని మనవి. ఇక్కడ లింగాహారం కూడా చాలా పెద్దది. అన్ని దేవాలయాల్లో కన్నా కూడా ఇక్కడ చాలా బాగా క్లియర్గా కనిపిస్తుంది శివాలయం. ఇక్కడికి వచ్చినందువల్ల మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అనుకున్న కోరికలన్నీ తీరుతాయని తెలియజేస్తున్నాను.